స్థానిక కోరుకొండ రోడ్లోని సింహాచల నగర్ శ్రీ వరాహలక్ష్మి నరసింహస్వామి క్షేత్రంలో శ్రీ మధుభయ వేదాంతాచార్య పీఠ ట్రస్టు శ్రీరంగం ఆధ్వర్యాన ఫిబ్రవరి ఐదు నుంచి తొమ్మిదవ తేదీ వరకు ఇరవై మూడవ వార్షిక చందనయాత్ర మహోత్సవాలు నిర్వహించడానికి ఆలయ ధర్మకర్తలు కాలేపు సూర్యసింహాచలం, కాలేపు నాగేశ్వరరావు పర్యవేక్షణ ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆలయ ప్రాంగణంలో సోమవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అర్చకులు అవసరాల శ్రీకిరణ్ స్వామి వివరాలు వెల్లడించారు. నాలుగో తేదీ మంగళవారం సాయంత్రం ఆరు గంటలకు ఉత్సవ ప్రార్థన, విశ్వక్సేన పూజ, పుణ్యావచనం, ఋత్విక్ వరణం, రక్షసూత్రం, అంకురారోపణ, వైనతేయ ప్రతిష్ఠ జరుగుతాయన్నారు. ఐదవ తేదీ బుధవారం ఉదయం ఐదు ఎనిమిది గంటలకు ధ్వజారోహణం, యాగశాల ప్రవేశం, నిత్య హోమాలు, నిత్య పూర్ణాహుతి, సంతాన సాఫల్య కోసం గరుడ ప్రసాద వితరణ ఉంటాయన్నారు. ఏడవ తేదీ శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటలకు సుప్రభాతం, ఆరాధన, చందనోత్తరణ, సువర్ణ పుష్పార్చన ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు నిజరూప దర్శన సేవ, రాత్రి ఎనిమిది గంటలకు నిజరూప స్వామికి అష్టోత్తర శతకలశాభిషేకం, తొమ్మిది గంటలకు చందన సమర్పణ, తీర్థగోష్ఠి తదితర కార్యక్రమాలు ఉంటాయి.
శ్రీవారి యొక్క వరాహలక్ష్మీ స్వామి వారి యొక్క వార్షిక చందనయాత్ర మహోత్సవాలు ఈ నెల ఫిబ్రవరి ఐదవ తారీఖు నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ఫిబ్రవరి ఐదవ తారీఖు ఉదయం సంతాన సాఫల్య ప్రసాదాన్ని ఇవ్వడం జరుగుతుంది సంతానం కావలసిన వారికి. సాయంత్రం శ్రీవారి యొక్క గరుడ సేవ రాజమం రాజమహేంద్రవర పురవీధులలో పదకొండు కిలోమీటర్ల పాటు క్వారీ మార్కెట్ సెంటర్, దేవీ చౌక్, అదేవిధంగా కోటగుమ్మం సెంటర్, మెయిన్ రోడ్ మీదుగా శ్యామలా సెంటర్ మీదుగా శ్రీవారు సుమారు పదకొండు కిలోమీటర్ల భక్తులందరినీ కూడా తిరువీధులు అనుగ్రహిస్తారు. ఫిబ్రవరి ఆరవ తారీఖు సాయంత్రం చందనయాత్ర మహోత్సవం సందర్భంగా వార్షిక కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఫిబ్రవరి ఏడవ తారీఖు ప్రధానంగా శ్రీవారి యొక్క నిజరూప దర్శన సేవ ఉంటుంది. ఆ ఒక్కరోజు మాత్రమే నిజరూప దర్శనం ఉంటుంది. అటు తర్వాత శ్రీవారికి ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖున భక్తులందరికీ కూడా నిత్యరూప దర్శన సేవ చందనంతో మరలా దర్శనమిస్తారు స్వామి. ఆ రోజు రాత్రి ఆ ఉదయం ఆ రోజు రాత్రి కాదు ఆ రోజు ఉదయం పదిన్నర గంటలకి చక్రస్థాన మహోత్సవం ఉంటుంది. అదేవిధంగా ఆ ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు ఉదయం శ్రీవారి యొక్క దివ్య ప్రసాదంతో భక్తులందరికీ కూడా అన్న సమారాధన కార్యక్రమం విశేషంగా జరుగుతుంది. తది ఆరాధన భక్తులందరూ కూడా కార్యక్రమాలన్నింటినీ కూడా గమనించుకొని అందరూ వచ్చి శ్రీవారి యొక్క నిజరూప దర్శన సేవ చేసుకొని అందరూ కూడా శ్రీవారికి చందనాన్ని సమర్పించి అందరూ కూడా శ్రీవారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి తరించండి. భక్తులందరికీ అదేవిధంగా మీడియా వారికి అందరికీ కూడా శ్రీవారి యొక్క అనేక మంగళాశాసనములు చేస్తూ జై శ్రీమన్నారాయణ.
ఓకే అండి.